ఇది మార్కెట్లో అత్యంత చవకైన electric scooter అండి. ముప్పై ఐదు వేల రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు మనకి పులివెందులకు చెందిన మాహి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు. ఇది యాకూజా సంబంధించిన రూబీ electric scooter అనమాట. ఇది ఒక no licence no registration electric scooter. Rubie electric స్కూటర్లో ఆరు బ్యాటరీ ప్యాక్ వేరియంట్ అనమాట. దీన్ని నేను కంప్లీట్గా వాడి ఒక ఆరు బ్యాటరీ ప్యాక్స్ వేరియంట్ని రియల్ రేంజ్ టెస్ట్ కూడా చేశాను. నా వెయిట్ వచ్చి అరవై ఐదు కేజీలు, అరవై ఐదు కేజీలు బరువుతో నలభై కిలోమీటర్ల యావరేజ్ టాప్ స్పీడ్తో నేను ఈ స్కూటర్ నడిపితే నాకు వచ్చిన రియల్ రేంజ్ వచ్చి డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు అయితే వచ్చింది. అదే ఇది ఐదు బ్యాటరీ ప్యాక్ వేరియంట్ అనమాట. సేమ్ అదే మోడల్. ఈ ఐదు బ్యాటరీ ప్యాక్స్తో అయితే ఇంకొక పర్సన్తో రేంజ్ టెస్ట్ చేయించాము. ఆయన వెయిట్ వచ్చి డెబ్బై కేజీలు వెయిట్ అయితే ఉన్నారు. దీంతో రియల్ రేంజ్ వచ్చి మనకి అరవై ఏడు కిలోమీటర్ల రియల్ రేంజ్ అయితే వచ్చింది. ఇక ఈ రెండు ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి స్మార్ట్ ఫీచర్స్ కూడా ఉన్నాయి. జస్ట్ మీకు చేతుకున్న బ్యాండ్ కాదు ఇది. ఈ బ్యాండ్తో మనం స్కూటర్ని ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు. అలానే ఎన్ఎఫ్సి కార్డుతో కూడా ఈ స్కూటర్ని ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు. అలానే ఫిజికల్ కీతో కూడా ఈ స్కూటర్ని అయితే ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు అనమాట. సో ఈ దీంతో పాటుకి ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి రివర్స్ మోడ్ ఫీచర్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అలానే ఈ స్కూటర్ని మొబైల్ యాప్ ద్వారా కూడా మనకి ఫీచర్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. చివరికి ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ముప్పై ఐదు వేల రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు నాలుగు బ్యాటరీ ప్యాక్స్తో. అదే ఐదు బ్యాటరీ ప్యాక్స్ అయితే నలభై వేల రూపాయలు, ఆరు బ్యాటరీ ప్యాక్స్ అయితే కనుక నలభై ఐదు వేల రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకుందాం అనుకున్నట్లయితే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద అందజేస్తాం. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి.